quotationoftheday. ఈరోజు కొటేషన్ ఏంటి అంటే, మీ మనసుక తోట అనుకుంటే, అంటే మీ మనసు ఒక తోట లాంటిది. ప్రతికూల ఆలోచనలు అందులోని కలుపు మొక్కలు, సానుకూల అలవాట్లు మేలిమి విత్తనాలు, క్రమశిక్షణే నీరు. మీరు వేటిని సాగు చేస్తారా అన్నది ఇంక మీ ఇష్టం. సహనంతో ఉంటేనే ఎదుగుదల సాధ్యమని గుర్తుంచుకోండి. సో ఈ కొటేషన్లో ఒక వండర్ఫుల్ మీనింగ్ ఉంది. ఏంటి అంటే, మన ఆలోచనలే ఒక తోట లాంటిది అని, అందుట్లో కలుపు మొక్కలు ఉంటే గనక మనం అనుకున్న లక్ష్యాన్ని సాధించలేమని, అలవాట్లు ఒక విత్తనం లాంటివని, మనం ఏదైతే మన క్రమశిక్షణ ఉంటుందో అది ఒక నీరు అని, మీరు వేటిని సాగు చేస్తారన్నది ఇంక మీ ఇష్టం అనే ఒక వండర్ఫుల్ మీనింగ్. ఇది మన అందరం కూడా గుర్తుపెట్టుకోవాలి, మన లైఫ్లో ఇంప్లిమెంటేషన్ చేయాలి. ఎందుకు అంటే మన ఆలోచనల ద్వారానే మన లైఫ్ స్టైల్ మొత్తం కూడా డిపెండ్ అయ్యి ఉంటుందని ఈ కొటేషన్ చదివాక నాకు అర్థమైంది. సో మీ అందరికి కూడా తెలియాలని షేర్ చేస్తున్నాను.